కర్ణాటక గత అసెంబ్లీ ఎన్నికలు మనం చూసాం. ఇటువంటి విద్వేషకరంగా తోటే ముందుకు వచ్చాడు. జై బజరంగ్ బలి అంటూ ఓటు గుద్దమన్నాడు ఆయన. కానీ అది కర్ణాటకలో ఫలితాలు తిరగబడ్డాయి. అటువంటి పరిస్థితి ఇక్కడ రావచ్చు అంటే విద్వేషకర ఉపన్యాసాలు, విద్వేషకరమైన ఆలోచనలు అనేవి ఇవి ఆయన ఉపయోగపడతాయంటారు BJP కి. కర్ణాటక ఫలితాల్లో మళ్ళీ లోక్సభలో ఫలితాలు రావు,
కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో హిజాబ్ని, అజాన్ని ఇటువంటి వాటిని వినియోగించుకొని వైషమ్యం సృష్టించి, మైనార్టీల మీద ద్వేషం సృష్టించి మిగతా వారిని ఆకర్షించాలని చాలా పెద్ద ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాలన్నీ విఫలమైనవి, దానికి ఎదురు దెబ్బ తగిలింది. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రారంభంలో సబ్కా వికాస్ సబ్కా విరాసత్ అని చెప్పేసే పద్ధతిలో ఆయన ఉపన్యాసాలు అన్నీ ప్రారంభమైనాయి. కానీ అది కూడా ఇప్పుడు పనిచేయడం లేనట్టు అర్థమైపోయింది. ఎందుకంటే 10 ఏళ్లలో వికాసం లేదు, విరాసత్తు లేదు.
వికసించలేదు.
వాస్తవంగా ప్రజలకి ధరల పెరుగుదల కానీ, నిరుద్యోగం కానీ, అసమానతలు కానీ వీటన్నిటిని చూస్తే ప్రజలు చాలా విరక్తి చెందిన పరిస్థితి ఉంది. అది రెండు దశల్లో అర్థమైపోయి ఇప్పుడు మళ్ళీ గెలిచినా ఓడినా ఆ కర్ణాటక మార్గమే గతి అని చెప్పేసి అనుకుని ఈరోజు దీనికి పూనుకుంటున్నారు. కర్ణాటక ఫలితమే వారికి గతి అవుద్ది ఈ పద్ధతి అయితే.
అంటే సార్ ఇప్పుడు మన రాష్ట్రంలో కేసీఆర్ మీద 48 గంటలు నిషేధం, ప్రచారం చేయొద్దని చెప్పేసి నిషేధం విధించింది ఎన్నికల కమిషన్ అనేదో మరి అది వాస్తవమా, ఏం మాట్లాడేది కరెక్ట్ లేదు, కాసేపు చర్చ పక్కన పెడతాం. మరి ఇంత నగ్నంగా మంగళసూత్రాన్ని మటన్ అని అదని ఇదని విద్వేషకరంగా ఓపెన్గా బహిరంగంగా మాట్లాడుతుంటే Modi, మరి ఎన్నికల కమిషన్కి అది ఏం నేరం అనిపించట్లేదా? మరి కేసీఆర్ నేరం అనిపించిందా? అంటే కేసీఆర్ ఏం మాట్లాడు తర్వాత మనం ఇప్పుడు అది చర్చ కాదు. కానీ సమన్యాయం అనేది అంటే ఎన్నికల కమిషన్కు స్వతంత్రంగా ఉందా అసలు?
ఖచ్చితంగా చంద్రశేఖరరావు గారిని ఎలక్షన్ కమిషన్ వారు 48 గంటల పాటు ఆ రకంగా నిషేధించడం అని చెప్పి చాలా తప్పు, అది పక్షపాతంతో కూడిందని చెప్పేసి సందేహమే లేదు. వాస్తవంగా మిగతా వాళ్ళందరికీ నోటీసులు ఇస్తున్నారు, ఆ మాట మాట్లాడారు, ఈ మాట మాట్లాడారు కాబట్టి మీరు వివరణలు చేయండి అని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. Modi గారికి కూడా నోటీసు ఇవ్వాలి, BJP వారికి నోటీసులు ఇచ్చారు అంది. ఈయనకు నోటీసు లేదు, ఏమీ లేదు, ఏకంగా ఒక ప్రకటన నిషేధం ప్రకటన చేశారు. అది సరైంది కాదు. ఆయన మాట్లాడింది మంచిగా మాట్లాడా, ప్రొవకేషన్ చేశాడని చెప్పేసి అది చర్చ చేయొచ్చు. అది ఎలక్షన్ కమిషన్ కూడా పరిశీలన చేయించవచ్చు, ఎక్స్ప్లెనేషన్ అడగవచ్చు. ఎన్నికల్లో ఇబ్బంది పెట్టాలని, ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టాలని పార్టీలు అనుకోవచ్చు, కానీ ఎలక్షన్ కమిషన్ ఇబ్బంది పెట్టడానికి కోసం కాదు, ఇబ్బంది లేకుండా చూడటం అని చెప్పేసి అది ముఖ్యమైనది. అందుకనే అది సరైనది కాదని చెప్పేసి అది అనుకుంటున్నాం. ఆ రకంగా చూసినప్పుడు సాక్షాత్తు నేను బతికుండగా రిజర్వేషన్లు ఉండనివ్వము, నేను ముస్లింలకి రిజర్వేషన్లు ఇవ్వడం నాకు ఇష్టం లేదని చెప్పేసి చెప్పడం ఒక భాగం. కానీ నేను బతికొండగా ఇవ్వనని చెప్పేసి అదేదో వ్యక్తిగతమైన సమస్యలాగా మాట్లాడుతూ ఉంటే ఆ రకంగా సెంటిమెంట్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటే దాని గురించి ఏం ఎలక్షన్ కమిషన్ మాట్లాడటం లేదు. చాలా తప్పు. చంద్రశేఖరరావు మీద మనకు ప్రేమ ఉండాల్సిన అవసరం లేదు. వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో ముందు వాటన్నిటిలోనూ ఆయన BJP కొమ్ములు తేవడానికి ఆయన అనుసరించిన అహంకార పద్ధతులు కారణం అని చెప్పేసి దాంట్లో సందేహం ఏం లేదు. సందేహమైన ప్రతి వారికి మాట్లాడే హక్కు ఉండాలి, ఎన్నికల్లో క్యాంపెయిన్ చేసే హక్కు ఉండాలి. Modi గారు ఈరోజు ఎలక్షన్ కమిషను ఆ హక్కుని కాలరాయడం ద్వారా పరోక్షంగాను ఈరోజు BJP కి Modi కి పడేదానికి ఉపయోగపడుతున్నట్టు కనిపిస్తుంది.
అంటే సార్, ఇప్పుడు చీఫ్ జస్టిస్ని ఎన్నికల కమిషన్ ఎన్నిక ప్రక్రియ నుంచి తీసేశారు. తీసేసి పిఎం, ఇంకో క్యాబినెట్ మినిస్టరు, సరే ఎవరన్నా అమిత్ షా ఉన్నారు అనుకున్నప్పుడు ఒక అపోజిషన్ లీడర్. అంటే ఈ ఎన్నికల దృష్టి, రాబోయే ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఒక పర్ఫెక్ట్ ఎన్నికల కమిషన్ ఉండాలి అనే ఆలోచనతో ఒక ప్రీ ప్లాన్డ్గా ఈ చీఫ్ జస్టిస్ని కమిటీలోంచి తొలగించారంటారు మీ ఉద్దేశం?
ఎన్నికల కమిషనర్స్ని సెలెక్ట్ చేసేదానికి ఒక కమిటీ, దాంట్లో చీఫ్ జస్టిస్ కూడా ఉండాలని చెప్పేసి ముందు సిఫార్సు చేయడం జరిగింది. దానికి ఆ కమిషన్ని నియమించడం కూడా ఎంత డ్రామాటిక్గా జరిగిందని చెప్పంటే చిట్ట చివరి నిమిషంలో రేపు నోటిఫికేషన్ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటిస్తారని చెప్పనగా ముందు రోజున చేసిన పరిస్థితి చూస్తున్నాం. అంతకుముందు ఎలక్షన్ కమిషన్ నియమించే కమిటీలో చీఫ్ జస్టిస్ ఉండాలనే అభిప్రాయాన్ని పక్కన పెట్టేసి దాన్ని కాదని ఒక క్యాబినెట్ మినిస్టర్ని తోడు చేసుకున్న పరిస్థితి ఉంది. అంటే నియామకంలో అధికార పార్టీ యొక్క పెత్తనం, ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఈ రెంటికి అతీతంగా ఉండే ఒక న్యాయవేత్త ఉంటే అది సరైన పద్ధతిలో ఒక అటానమస్గా ఉండే ఎన్నికల కమిషన్ నియమించబడుద్ది అనేది అందరూ చెప్తున్న నేపథ్యంలో దానికి భిన్నంగా ఎగ్జిక్యూటివ్ అంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు తమకు అనుకూలంగా నియమించుకునే పద్ధతిని ఈరోజు BJP ఆ ఆనవాయితీని ప్రవేశపెట్టింది. దాని మీద అంతకుముందే ఎలక్షన్ కమిషన్ యొక్క ఇంటిగ్రిటీ మీద, నిష్పక్షపాతం మీద అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు దీంతో దాదాపు అది ఒక ఉపాంగంగా అధికారంలో ఉన్న పార్టీకి, ప్రస్తుతం BJP కి అది ఉపాంగంగా అయిపోయిందనే దానికి ప్రజల్లో అటువంటి అభిప్రాయం కలగడానికి అది తప్పేం లేదు. ఎందుకంటే BJP ఆ రకంగా వ్యవహరిస్తుంది కాబట్టి.